మండలం యాదగిరిగుట్ట, జిల్లా నల్లగొండ. మా బిడ్డని ఇచ్చినప్పుడు గోరిల్లు ఉంది, పెంకటిల్లు. ఇప్పుడు పది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు తెలంగాణ చేసినా ఏం రాలే, వాళ్ళకు రాలే, నాకు రాలే. ఇప్పటి నుండి ఈ ఐడియా వచ్చి నుంచి వెళ్ళి సస్య సాధనమవుతుంది మన ఆలేరు నియోజకవర్గం మొత్తం. ఏ ఇల్లు ఎక్కడ కట్టుకున్నా కానీ ఏదున్నా ఇబ్బంది లేకుండా మంచిగా వస్తున్నాయి సంతోషంగా. ఎవ్వరు ఇల్లు కట్టుకున్నా కానీ నేను మొన్న పోతే కూడా మన సైదాపురంలో ఎన్ని ఇల్లు కావాలనో రాండ్రి ముందుకు రాండ్రి, నేను పోస్తా, ముగ్గు పోస్తా, ఇస్తా, డబ్బులు ఇచ్చటానికి సిద్ధం ఉన్నా అని మాట ఇచ్చిండు. మాట తప్పడు, అది మాత్రం మాకు గ్యారంటీ ఉంది. ఇదివరకు ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా శిశురోళ్ళు బాత్రూమ్ కాడికి రోపించిన ముందటుండి. ఇవాళ కూడా ఎంత మంచిగా ఉందో, ఏ ఊరు ఓ చాలా మంచిగా ఉంది. మన ఇదేంటిది రైతు బంధు కూడా ఫస్ట్ ఫస్ట్ మా సైదాపురమే పడకం మొన్నసారి పడ్డాయి, ఇప్పుడు కూడా పడ్డాయి. కాకపోతే గుణమాపిల్ల ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు చేయలే, కడమలకు మొత్తం మంచిగా పడ్డాయి. నిమ్మలం సంతోషం. ఈ మా బిడ్డనే ఈమె సపన, ఎగిడి సపన మా బిడ్డనే. ఇల్లు బిల్లు పూర్తిగా అయిపోయింది, వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ గొర్రె పొడీలు ఇచ్చిండు, గురు ప్రవేశం చేసిండు, ముహూర్తం చేసిండు. ఈ విధంగా ఇంకా పది సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటా ముగిస్తాం. ఈ ప్రభుత్వము ఇంకా పది సంవత్సరాలు అయిలే ఇట్లనే ఉండాలి మనకు ఎమ్మెల్యే. ఇంకా పోతే ముందుకు ఏ వారం విన్నావా? ఈ తొమ్మిదేళ్ళు చేసిన వాళ్ళు ఏడున్నారు, గానే ఉన్నారు. ఆ అభివృద్ధి గురించి ఆ నాయకులు నాయకులే తిన్నారు, వాళ్ళే పన్నారు. అభివృద్ధి ఎవరికి చేయలేదు, ఏది బీదోనికి అందలే. కాంగ్రెస్ వచ్చినాక ప్రతి ఒక్కరికి, ఒక్కరికి కాదు ఎవ్వరు కానీ సరే ఉన్నోడు కానీ లేనోడు కానీ, లేనోనికి ముందుకు, ఉన్నోనికి జర వెనుకకు, అంతే. అందరికి చేస్తా అంటుండు, అందరికి ఇస్తానని చెప్తుండు. అది మాత్రం మాకు పూర్తి నమ్మకం ఉంది, చేస్తాడు, పనులు చేస్తాడన్న నమ్మకం ఉంది. విన్నావా? పదకొండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయన తీసుకొచ్చింది స్టేజ్ ఫస్ట్ నుంచి నేను. విన్నావా? అక్కడి నుంచి వెళ్ళి మెల్లమెల్లగా చైర్మన్ కాడికి వెళ్ళి తీసుకుంటా తీసుకుంటా సర్పంచ్ గిర్పంచ్ అన్ని చేసినాం అనుకోరాదు. ఇంకొక మంత్రి పదవి రావాలి, పది సంవత్సరాలు ఉండాలి.